ఈరోజు అనాది జీవన వేదంని విరిచించి విపంచిలా వినిపించిన పాటవ బాట వన్నెలు, పాటల నవ వెన్నెల్లు కురిపించిన సాహితీ వెన్నెల సిరివెన్నెల జయంతి. చాలా విశిష్టంగా మనకి ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు ననుగన్న నావాళ్ళు నా కళ్ళు లోగిళ్ళు అని పాటలో తెలిపినట్టుగానే తనదైనటువంటి ఆ విశిష్టతని, ఆ సంస్కారాన్ని, పాటవాన్ని పుట్టిన అనకాపల్లి ఆ తీయందనాన ఆ పాటల్ని కళలవాడ కాకినాడలో ఆ కళల ప్రతిభ చాటినటువంటి ఈ కాకినాడ నుంచి కూడా మొత్తం తెలుగు నేలలకే కాదు విశ్వానికి కూడా తెలుగు పాటవాన్ని అందరికీ చాటినటువంటి వాడు సిరివెన్నెల. చెప్పాలంటే తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. ఇది నిజంగా రుద్రవీణలో కె బాలచందర్ తోటి ఆ తొలి అవకాశంలోనే చాలా చక్కగా, నిజం చెప్పాలంటే మనిషి ఆశాతరంగంగా ఒక ఆదర్శ మార్గంగా ఎంత విశిష్టంగా ఉండొచ్చో అది తెలుపుతూనే ఒక కొత్త కోణం, నిజానికి ఆ ఒక సామాజిక వాదానికి ఒక కొత్త కోణంగా, కొత్త అవగాహనంగా చెప్పచ్చది. అటువంటి విశిష్టమైనటువంటి భావం. ఎందుకంటే సామ్యవాదానికి సరికొత్త కోణమే ఆవిష్కరించడమే కాదు, మానవ మనోమేధో వికాసం కూడా కనిపిస్తుంది ఆ పాటలో. కవిత్వ బాధ ఆ ఏదైతే ఉందో దాన్ని అందరూ అందించారు. అటు అనుభూతివాదంలో కానీ, భావకవిత్వ ధోరణిలో కానీ, ఇంకా చెప్పాలంటే ఒక అనుభవ పద విన్యాసంలో కానీ. అయితే కవిత్వ భావ పద విలాసాన్ని చాలా చక్కగా ఆకాశమంత చెట్టు ఎదిగినా కూడా దాని మూలాలు మట్టిలోనే ఉంటాయి అన్నది మర్చిపోకూడదని చెప్పడం ఎంత గొప్ప విశేషం. కనుకనే ఆశా తరంగంగా ఎదుగుతూనే ఆదర్శంగా నీతోనేనా ఆగేనా నా సంగీతం అని చెప్పడంలో ఉన్నటువంటి ఆ విశిష్టత, సంద్రం అలల సంగీతమైన, వనాల పెట్ట కోతల గీతమైన, సెలయేటి గల్ల రాగాలైన ప్రకృతి ఆ పరవశత్వాన్ని చెప్తూనే అపూర్వంగా భావ ఆ పద సంపదని అద్భుతంగా అనన్య సామాన్యంగా అందించినటువంటి పాటల వన్నె, అలాగే పాటవ వన్నెలు అవి సిరివెన్నెలవే. ఆ రాగాల బిలహరిలో ఉన్నటువంటి ఆ గడసదనం సిరివెన్నెలదైతే, మహత్తర శాస్త్రీయ దృక్పథం, ఇటు మానవీయ విలువల యొక్క పదం, ఈ రెండిటికి అంతరంగ తరంగంలా వినిపించేటువంటి గొంతు అది కొత్తది. అది మనోజ్ఞాన సమన్వయంగా సిరివెన్నెల భావతరంగం అని చెప్పచ్చు. శృతిలయల్లో జేసుదాస్ స్వరంలో వచ్చినటువంటి తెలవారదేమి స్వామి నీ తలపుల మునకలలో అలసిన దేవేరి అలవేలు మంగకు అన్నది నిజంగా అది ఒక అన్నమాచార్య కీర్తనేమో అని భ్రమింపజేసింది. అటు అందరికీ పాడినటువంటి జేసుదాసునైనా మరో ఎవరినైనా అనిపించి ఆఖరికి ఆ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆ నంది అవార్డు ఆ నంది అవార్డు అందుకుంటున్నటువంటి వాళ్ళకు కూడా ఇది అన్నమాచార్య కీర్తనేమో అని తొలిగా అనుకుని పక్కన పెట్టిందే అది కాదు, సిరివెన్నెల యొక్క పాటవ ప్రతిభ అని తెలుసుకుని దానికి నంది అవార్డుని అందుకోవడం ఉత్తమ గేయ రచయితగా ఒక అపూర్వం అని చెప్పచ్చు. సంకీర్తనలా అనిపించేటువంటి ఆ వేవేల వర్ణాల ఈ నేల కావ్యాన అనేటువంటి దాన్ని ఆ ఇళయరాజా కృతిలో అలలు శిలలు తెలిపే కథల్ని పలికే నాలో గీతాలే అంటూ సిరివెన్నెల ఒక చిత్ర కథాంశాన్ని ఒక్క పాటలో చెప్పినటువంటి ఆ సిరివెన్నెల, ఆ సిరివెన్నెలనే తన ఇంటి చెంబోలు సీతారామ శాస్త్రి అసలు పేరు నాకు, ఎందుకంటే మిత్రుడిగా కూడా వారి తండ్రి గారు అయినటువంటి డాక్టర్ యోగి, ఆయన హోమియో డాక్టర్గా, అంతేకాకుండా నాకు పరిచయం ఉన్నటువంటి కాకినాడలో చాలా విశిష్టమైనటువంటి వారి సోదరుడు కూడా నాకు పిఆర్ కళాశాలలో ఒక కాలేజీ మేట్గా ఉండడం కానీ, ఇవన్నీ తలుచుకుంటే నాకు ఆయనలో అప్పటి నుంచి కూడా ఒక భావావేశం, ఎప్పుడు కూడా అసలైనటువంటి ఆయన భావాలన్నీ కూడా నిగ్గదీసి అడుగు, సిగ్గులేని జనాన్ని అలాంటి భావంతో అనే కాకుండా ఒక ప్రశ్నించే గొంతు, అది ఒక కొత్త విలక్షణమైనటువంటిది. అది అడిగాడు కనుకనే ఈవెన్ మనకి వాడినటువంటి పాటల్లో కూడా ఆది భిక్షువు వాడినేమి అడిగేది, బూడిదిచ్చేవాడిని ఏమి కోరేది అనడంలో కూడా నిందాస్థితిలో కూడా ఒక పరాకాష్ట, ఆ పరమోన్నతమైనటువంటి ఆత్మతత్వ గీతంగా అనిపిస్తుంది నాకు అది. కొన్ని జీవననాదాలు, ప్రాణస్పందనలు, మనసు గానాలు, హృదయ గీతాలు సిరివెన్నెల పాటల ఆ భావనలే వినిపిస్తాయి. అందుకనే తూర్పు దిక్కు వీణ ఉదయ సూర్యకిరణాల ఆ తీగలతోటి జగతి చైతన్య రాగాల మాలిక కాంతిగా అనిపించినటువంటి ఆయన భావగీతాలు, నా ఉచ్ఛ్వాసం కవనం నా విశ్వాసం గానం అంటూ ఎంతో ఆత్మవిశ్వాసంగా చెప్పినటువంటి సినీ పాటలకి, తెలుగు సినిమా పాటలకి గౌరవాన్ని పెంచినటువంటిది, ప్రాభవాన్ని విశ్వవ్యాప్తం చేసినటువంటి పాటలు సిరివెన్నెల పాటలు అని చెప్పచ్చు. పదాల కవాతు కనిపిస్తుంది, భావాల చేయూత ఉంటుంది. ఓరి బ్రహ్మదేవుడో అంటూ ఒక సరదాగా ప్రేమ వ్యక్తీకరణకి కొన్ని కళల కలవరింతల్ని, కళల పలకరింతల్ని, అలల పులకరింతల్ని, గాలుల ఆ పరిమళింపుల్ని అన్నిటినీ కూడా చెప్తూనే ఔరా అమ్మక చెల్ల ఆలకించనమ్మ ఈ ఈ ఎలాగని అడిగేటువంటి ఆ వింత గాథల్లో ఉన్నటువంటి ఆనందలాల అండంలో ఉన్నటువంటి ఆ ఆపద్బాంధవ గీతంలో ఒక కొత్త రకమైనటువంటి ఒక పరవశతత్వం కనిపిస్తుంది. అలాగే స్వయం కృషి ఆ సిగ్గు పూబంతి ఇసిరే సీతామహాలక్ష్మి అంటూ, అలాగే స్వర్ణకమలంలో ఆకాశంలో ఆశల అరివిల్లు ఆనందాలే పూసిన పొదరిల్లు అని చాలా అలతి పదాల్లో చెప్పినటువంటిది ఉంటుంది. భావగర్భితంగా తన భావ పద సంపదని వాడి నిజంగానే సినీ భాషలో, సినీ పాటల భాషలో తనదైనటువంటి ఒక ముద్రని ప్రత్యేకంగా అందించినటువంటిది. కానీ అందుకనే శివపూజకు చిగురించిన సిరిసిరి మువ్వ, మృదుమంజల పదమంజరి పూచిన పువ్వ అండంలో కానీ ఆ యతిరాజ జతిస్వరాలకి ఒక కొత్త మువ్వల నాదాన్ని వినిపించినట్టుగా, పదమువ్వల నాదాన్ని వినిపించినట్టుగా ఉంటుంది. కొత్తగా రెక్కలొచ్చెనా అని రాసిన పాటలో నిజానికే ఆ సినీ భావాల దానికి కొత్త రెక్కలు ఇచ్చినటువంటి సిరివెన్నెల అనిపిస్తాడు మనకి. ఆ ప్రకృతి రాగాల్లో కానీ హృదయ తాళానికి ఆ పదాల పదనిసల్ని పదమంజరులుగా వినిపించినటువంటి పాటల పలవంగా వినిపిస్తాడు మనకి. పెళ్లి పందిరి చిత్రంలో ప్రకృతి కాంతని ఆ ప్రపంచ కాంతులు అద్దినటువంటి ఒక విశిష్టత కనిపిస్తుంది. వెన్నెల్లో చందమామని రావే చందమామ చందమామ రావే చందమామ రావే అని పాడడం ఒక అమ్మ జోల పాట అయితే, ఆ పాటకి ఒక వెన్నెల బృందావన చిత్రాన్ని ఇస్తూనే వంశీనాథ వినోదంగా మనకి మన ముందు ఉంచినటువంటి ఒక మునిజన మనోల్లాసమైనటువంటి ఒక చిత్రం ఆ కనిపిస్తుంది. కనుక మనకి అన్ని పాటల్ని మనం చెప్పలేం, కానీ కొండ నద్దంలో చూపించినట్టుగా ఎంత మహత్తర శాస్త్రీయ దృక్పథం సీతారామ శాస్త్రి. అలాని మానవీయ విలువల యొక్క ప్రబోధము ఉంటుంది, మనోజ్ఞమైనటువంటి రసజ్ఞానమైనటువంటి ఆ రసతరంగాల యొక్క భావతరంగము ఉంటుంది. ఇన్ని విశిష్టతలతో ఉన్నటువంటిది కనుకనే ఆయన యొక్క ఆ విధాత తలపున అన్నటువంటి ఆ భావంతో ఒక కొత్త పందాన్ని చూపించాడు. కనుకని చుట్టుపక్కల చూడరా చిన్నవాడా, చుక్కల్లో చూపులు చిక్కుకున్నవాడా అంటూ ఒక రుద్రవీణలో వినిపించిన ఎవరు రాయగలరు అమ్మా అన్న మాట అంత కమ్మని కావ్యాన్ని అంటూ ఆ అమ్మ మీద వినిపించినది అమ్మ రాజీనామా చిత్రంలో అదొక్కటి చాలు. అందుకని ఇంకా ఎంతో భావగర్భితంగా ఒక సందేశపూర్వకంగా ఆలోచించాలనిపించేలాగా శుభలగ్నం చిత్రంలో చిలక ఆ రీతి ఎలా ఉంది, ఎటే ఎటే అమ్మ ఎటు పయనించేనమ్మా నీ ఒంటరి బ్రతుకు అని అడగడంలోనూ ఒక ఆలోచనాత్మకంగా ఉండడం కాకుండా వరుసగా మూడోసారి నంది అవార్డు అందుకున్నటువంటి స్వర్ణకమలం చిత్రాలు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఈ నంది అవార్డుకున్న దాంట్లో అన్ని పాటలు కూడా చాలా ఆణిముత్యాలని చెప్పచ్చు.
ఒకటెందుకు కె విశ్వనాథ్ యొక్క ఆ కళా తపస్వి యొక్క దర్శకత్వంలో ఉన్నటువంటి ఆ సకారాత్మకమైన అన్ని సినిమాలు, స్వాతికిరణం కానీ, స్వర్ణకమలం కానీ, స్వాతిముత్యం కానీ, ఇలాగ ఏ సినిమాలో తీసుకున్నా కూడా అందులో ఆ సకారాత్మకమైన భావంతో పాటు ఒక ఉత్తేజమైనటువంటి ఒక భావ పద సంపద. తెలిమంచు కరిగింది తలుపు తీయరా ప్రభు, ఇలగొంతు వణికింది పిలుపు నీయనా ప్రభు. ఇందులో ఎంత భావాత్మకంగా కొత్త రకంగా మనం ఆ కువకవల్ని కానీ ఆ మేలుకొలుపులు కానీ పలికించిన రీతి, అలాగే శుభ సంకల్పంలో హైలస్సు హైలస్సు అంటూనే అందులో ఆ ఆ కన్నుల నీలాల కన్నుల ఆ సంద్రాన్ని నింగి నీలవంత సంద్రంగా చెప్పడంలో ఉన్నటువంటి ఆ నింగిలోంచి ఆ భావాత్మకమైనటువంటిది. మానసవీణ మౌనస్వరాన జుమ్మని పాడే తొలి భూపాలం అంటూ ఒక కొత్త ఆ హృదయవాటికను తెరిచినటువంటి ఆ పాట, ఆ హృదయాంజలి పాట అని చెప్పచ్చు. అది నిజానికి సిరివెన్నెల కూడా తనకు నచ్చిన పాటగా చెప్పుకుంటూ ఉంటారు. రాజా సినిమాలో ఏదో ఒక రాగం పిలిచింది ఈ వేళ, ఎదలో నిద్రించే కథలెన్నో కదిలేలా అంటూ అలా ఎన్నెన్నో కథలు, ఒక్కొక్క పాటని మనం తలుచుకుంటూ ఉంటే ఎన్నెన్నో కథలు మనల్ని కదిలిస్తూనే ఉంటాయి. అటువంటి పాటల పాటవం సిరివెన్నెల ఎప్పటికీ కూడా అజరామరుడే. ఆ పాటల్లో తలుచుకుంటూ ఉంటే కనుక కాకినాడకి కీర్తి కిరీటిగా మనకి ఎప్పుడు ఈ కళలవాడ కాకినాడలో అజరామరం చేసినటువంటి పద్మశ్రీ సిరివెన్నెల సీతారాం, చెంబోలు సీతారామ శాస్త్రి, సిరివెన్నెల సీతారామ శాస్త్రి ఎన్నెన్నో పాటలు. అల్లరి మొగుల్లో నా పాట పంచామృతం, నా గానాన గీర్వాణి స్నానాలు చేయగా అంటూ ఆ శారద స్వరముల సంచారానికి ఎంత విశిష్టత ఉందో దాన్ని తన పాటలో పలికించడం ఎంత గొప్ప విషయం అంటే, క్షణం క్షణంలో జామురాతిరి జాబిలమ్మ జోలపాడన ఈ వేళ అంటూ అది కానీ, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కొమ్మల్లో ఎకోలు కుహుకూలు అని కొత్త కొత్త పదప్రయోగాలతో కూడా గాయం సినిమాలో ఆ కలోల అంతరంగాన్ని వినిపించడమే కాదు, ఎన్నెన్నో నిగ్గదీసి అడుగు సిగ్గులేని ఈ జనాన్ని, అగ్గితో కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని అండంలో కూడా ఒక రకమైనటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి వికృతిని ఏదో దాని మీద ఉన్నటువంటి ఆ భావాలు అవన్నిటి మీద కూడా నిజంగానే నిగ్గదీసి అడిగినటువంటి ఆ స్వరం, సురాజ్యమేది ఆ స్వరాజ్యమే ఎందుకో, సురాజ్యం కానిటువంటి ఆ స్వరాజ్యం మనకెందుకంటాము కానీ, అందుకనే ఆ ఉన్నటువంటి విషయంలో వికాసం లేనటువంటి మన ప్రగతి ఎలాంటిదని చెప్పడం కానీ, ఇవన్నిటిలో అంటే నేటి గాంధీ చిత్రంలో కానీ అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రం అందామా అని సూటిగా అడగడంలో కానీ, ఆత్మవిశ్వాసపు ఈ అరాచకాన్ని స్వరాజ్యమందు ఉన్నటువంటి మనం ఏమంటూ అనుకుంటున్నామని చెప్పడం కానీ, నిజం చెప్పాలంటే భారతరత్న చిత్రంలో పారా హుషార్ భాయి భద్రం సుమ మన సిపాయి అని అనడంలో ఆ పాడే రేయి జాడ తీయి బగ్గుమను ఆ జ్వాలని మనం చెప్పడం అంటే ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఉన్నటువంటి మన సరిహద్దు స్థితిలోకి ఆ క్రీనీడల కీడును కనిపెట్టలేవా అన్నట్టుగా మనకి ఒకసారి ప్రశ్నిస్తూగా అనిపిస్తుంది ఆయన స్వరంలో. నిత్యం రగులుతున్న అగ్నిపర్వతంగా ఆ ప్రాణం విసిగి ఉన్నటువంటి మగువ జీవితం అది మన నేటి భారతం, ఆ కాశ్మీరంలో అయినా మరి ఎక్కడ కల్లోలంలో అయినా అనిపిస్తుంది. రసరాగ రసరాగామృతమైనటువంటి ఆ శ్రీకారం చుట్టినటువంటి ఒక ప్రణయ కావ్యంగా అనిపిస్తుంది. అలాగే సమాజాన్ని నిగ్గదీసి అడిగేటువంటి ఒక అగ్ని భాస్వరంగా కూడా వినిపిస్తుంది. అంతేకాదు మనకి పంచమవేదం ప్రేమనాదంగా అంటే అంటే ప్రేమతత్వాన్ని కూడా ఆ ప్రేమనాదంగా గంగాసాగర సంగమంగా ఆ సంగీతాన్ని శృంగార మంత్రం యొక్క మంగళ సంకేతంగా వినిపించడం ఒక ప్రతిభ అయితే, హృదయమనే కోకిల తలుపులు, ఆ హృదయమనేటువంటి ఆ కోవిల తలుపులు తెరిచే తాళమే ప్రేమ అని చెప్పడం పెళ్లి సందడిలో వినిపిస్తుంది. మాస్టర్ చిత్రంలో అరే తమ్ముడు ఈ తికమకల తెగువే ఈ తెగులు అది ప్రేమ అంటాడు, తెలియని దిగులే ప్రేమ అంటాడు. అంటే ప్రేమకి కొత్త నిర్వచనంలో చెప్పడం. అలాగే సుస్వాగతంలో ఆలయాన ఆరతితో ఆక ఆఖరి చితిమంటలు, ఈ రెండిటికి సమన్వయంగా ఆ ఒకటే అదే అగ్నికణం అని చెప్పడంలో కానీ, అంతేకాకుండా మనకి యవ్వన వీణ పువ్వుల వాన అంటూ అలతి పదాలతో చెప్పడం కానీ, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఇది చాలా ఒక ప్రబోధాత్మక ఎప్పటికీ అందరూ గుర్తుంచుకోవాల్సింది కనుక ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోకురా ఓరిమి అని చెప్పేటువంటి ఒక స్థైర్య అంతరంగం, అటువంటి దాంట్లోనే ఒక పట్టుదల ఆ చిత్రంలో అందించింది. నిజంగానే ఒక పట్టుదల అలాగే రసపట్టు రెండూ కలిగేటువంటి వాడు కనుకని అతను ఆ తెల్లారింది లెగండోయ్ అంటూ ఒక మేలుకొల్పు గీతంగా పాడినవాడు కళ్ళు చిత్రంలో. అంకురంలో మనకి ఏ విధమైనటువంటి ఒక భావాంకురం ఎలాగంటే ఎవరో ఒకరు ఎప్పుడో ఒకరు నడవరా ముందుకు అంటూ మనల్ని ముందుకు నడిపించేటువంటి ఒక గీతంగా కనిపిస్తుంది. కనుక అటువంటి ఆశావాద గీత తరంగంగా చెప్పచ్చు. అదెందుకు ఒక్క ఆ వాక్యంలో రసాత్మక అన్నట్టు తల తలరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం అన్నది ఒక్క ముక్క చాలు. అలాగే నా ఉచ్ఛ్వాసం, ఆ నిశ్వాసం, ఆ విశ్వాసం అవన్నీ కూడా ఆ అంతా కూడా సాహిత్యపరంగా ఆ భావ వెన్నెల్ని పంచినటువంటి సిరివెన్నెల ఎప్పటికీ కూడా అందరికీ చిరస్మరణీయంగా చెప్పుకుంటూ ఆయన యొక్క భావాల్లో ఇంకా ఎన్నైనా చెప్పుకోవచ్చు మనకి. ఎందుకంటే ఒక్క చిత్ర కథాంశాన్ని ఒక్క పాటలో చెప్పినటువంటి ఆ ప్రకృతి రహస్యాల్ని, సౌందర్యాల్ని రసవత్తరంగా ఆవిష్కరించినటువంటి ఆ సిరివెన్నెల చిత్రాలతోటి సార్థక నామధేయుడిగా సిరివెన్నెలగా ఉండడం ఆయనకి పద్మశ్రీ కాదు ఇంకా ఎన్నో వచ్చుండేవి. అయితే భౌతికంగా లేకున్నా కూడా ఆయన పాటల్లో అజరామరుడు, తెరస్మరణీయుడు, చిరస్మరణీయుడు అని చెప్పచ్చు. అటువంటి ఆ వెన్నెల అలాగే సూర్య ఉత్తేజం, ఈ రెండిటినీ కూడా ఆయన పాట పంచామృతంగానే మనకి ఎప్పుడూ వినిపిస్తుంది కనుక ఆయనకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.